హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Lkschanal. మనం ఈరోజు టాప్ పొట్టేల మార్కెట్కి అయితే వచ్చినామండి, పీలేరుకి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Lkschanal. నా పేరు వచ్చి ఎల్కేఎస్ శ్రీను అండి. ఈరోజు మనం pileru మార్కెట్కి అయితే వచ్చినాము. ఆదివారం మార్కెట్ అండి. ఇక్కడ pileru annamayya district అండి. ఇక్కడ every Sunday five A M marketing అయితే ఉంటుంది అనమాట. తెల్లారితే ఐదు గంటలకి అయితే ఉంటుంది. సో ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు, పదిన్నర, పదకొండు వరకు అయితే మార్కెట్ జరుగుతుంది అనమాట. సో ఇక్కడైతే ఫస్ట్ మన వీడియోలో టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉన్న నెల్లూరు జుడిపి అయితే చూద్దాం. దాని తర్వాత వచ్చి చిన్నపిల్లలు, దాని తర్వాత వచ్చి మేకలు, మేకపోతులు, తర్వాత వచ్చి సూటు గొర్రెలు, గొర్రె పిల్లలు, ఇవన్నీ చూద్దాం అనమాట. సో ఈ వీడియోలో పర్టికులర్గా పెద్ద పొట్టేళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాం, చూపిద్దాం. ఏవైతే టాప్ క్వాలిటీలు అయితే ఉన్నాయో అన్నీ బ్రీడింగ్ పర్పస్ కానీ పెద్ద పెద్ద పొట్టేళ్ళు కానీ చూపిస్తాము. సో మీకు దీనికి సంబంధించిన ఏమైనా ప్రోడక్ట్స్ కానీ ఏదన్నా జీవాలు కానీ మీకు ఇంటికాడ ఉంటే మీరు వీడియో చేసుకోవాలనుకుంటే నా ఈ వీడియో కింద పేరు, ఊరు, అడ్రస్, మీ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చినారంటే నేను వచ్చి వీడియో చేస్తాను అనమాట. సో ఈరోజు మన మార్కెట్లో టాప్ క్వాలిటీలో ఏమొచ్చాయి అనేది మనం ఇప్పుడు చూస్తాం అనమాట. సో ప్రతి వారం అయితే వస్తాయండి ఇక్కడ బ్రీడింగ్ పర్పస్లో ఉన్న పొటేన్లు అన్నీ వస్తాయి. సో ధరలు ఏం పోతున్నాయి ఏమనేది మనము కనుక్కుంటాము. సో వ్యాపారాలు అయితే స్టార్ట్ అయినమాట. సమయం ఇప్పుడు కరెక్ట్గా ఏడు గంటలుగా వస్తుంది. ఈరోజు డేట్ వచ్చి పదమూడు ఆదివారం అండి, ఏప్రిల్ నాలుగో నెల అనమాట. సో చూడండి, అన్నీ హెవీ హెవీ సైజులో ఉన్న టాప్ క్వాలిటీలో ఉన్న పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం అన్ని డీటెయిల్స్ అన్నీ కనుక్కుందాం. సో వ్యాపారాలు కూడా జరుగుతున్నాయి. చూస్తే వ్యాపారం అయితే మొదలైనాయి అనమాట. సో మనమైతే ఈ పొటేలతో మొదలు పెడదాం. ఎంత చెప్పారన్నా? ఎంత చెప్పారా?
ఇరవై ఐదు చెప్పినా వాడు ఇరవై కడుగుతాను.
ఇరవై ఐదు చెప్తే ఇరవై ఐదు అడుగుతాను రా. పళ్ళు వేసిందా? పళ్ళు వేసిందా?
రెండు బళ్ళకి వచ్చింది.
రెండు బళ్ళకి వచ్చింది. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి రెండు బళ్ళు చెప్తానన్న, నెల్లూరు జుడిపి అండి. ఇరవై ఐదు వేలు చెప్పారంట చెప్పడం, ఇరవై వేలకి అయితే అడిగినారంట. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్పినారు. ట్వంటీ థౌజండ్కి అయితే ఆస్కింగ్ ప్రైస్ అనమాట. ఇరవై వేలకి అడిగినారంట. కుదరలేదు, బేరం అయితే కుదిరినట్లేదు. సో దానివల్ల అయితే కాస్త ఇటు అటు ఇరవై మధ్యలో అటు అటు ఉంటుంది అనమాట. రెండు బళ్ళు అంటే రెండు బళ్ళు అని చెప్తాను అనమాట. రెండు బళ్ళు అంటే ఇది సంవత్సరం రెండు సంవత్సరాలు అయిందనమాట. రెండో సంవత్సరంలో జరుగుతుంది. సో దీని వెయిట్ మనం మీటు మాట్లాడుకుంటే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు మీట్ పర్పస్లో పడేట్టుగా ఉందండి. ఇంకా లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, నలభై లోపల అయితే ఉంటారు. ఏడ నీ పొట్టేళ్ళు ఏడా?
చాలా
నీ నిన్ను చూస్తాడు ఎత్తుతాడా నువ్వు ఎలా భాష వైద్యాలు ఈరోజు ఏమే?
చాలా చాలా ఎందుకు ఎందుకు తేవాలి మంచి
హైబ్రిడ్
పిల్లలని రేపు వచ్చేవారు
ఏమి నిన్న తెచ్చి నిన్న పోయిన వారం రెండు అమ్మేసివా?
అలా ఉండాలి.
ఉన్నాయా? అవి తేలేదా మళ్ళా? అవి వేసుకొచ్చేదే
పోవాలి ఎందుకు?
పోలా మార్కెట్, అందుకని తేలేదా? అదే ఎత్తుకుతాడు నిన్ను, ఆడున్నాడు మనిషి కనపడలేదని. సో దాని తర్వాత చూ చూద్దామండి. ఇది ఇది కూడా నెల్లూరు జుడిపిలో టాప్ క్వాలిటీలో ఉన్న పొట్టేలండి. సో ఇది ధర ఏం చెప్తారో ఏమనుకుందాం.
మీ ఊర్లో గొర్రెలు గొర్రెలు
ఏం చెప్పారన్నా? ఏం ముప్పై చెప్తాను రా.
ముప్పై ఐదు
పళ్ళు వేసిందా?
రెండు కూడా.
రెండు పళ్ళు. రెండు చూస్తే థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తాను అండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తాను. పళ్ళు వచ్చేసరికి రెండు పళ్ళుగా చెప్తున్నాడు అండి. చూడొచ్చు, అంత సైజ్ వచ్చేసరికి అంత భారీ సైజ్ ఉంది. నెల్లూరు జోడిపి బ్రీడింగ్ పర్పస్ అండి. సో చూస్తే ఇది ఎన్ని కిలోల మీట్ మనం ఎత్తుకుంటే థర్టీ కిలో ప్లస్ వచ్చేదిగా ఉంది మీట్ పర్పస్లో. చూడొచ్చు, అంతా ఒక ఇరవై ఎనిమిది ముప్పై లేదంటే ముప్పై పైన కూడా రావచ్చు, ఆ విధంగా అయితే ఉందన్నమాట. రెండు బళ్ళు అంటే రెండో సంవత్సరం అయితే జరుగుతుంది అనమాట. సో చూడొచ్చు, బిగ్ సైజ్ పొట్టేలు అండి, పెద్ద సైజ్ పొట్టేలు ఇది. ఈ వారంలో ఉన్న టాప్ పొట్టేల్లో మనం చూస్తాము. సో ఇదే అనమాట. దాని తర్వాత వచ్చేసరికి టాప్ క్వాలిటీలో ఉన్న పొట్టేలు అయితే చూద్దాం. ఇక్కడైతే కట్టేసినారు కానీ మనిషి లేరు. దాని తర్వాత మనిషి ఉండేటి చూద్దాం, దాని తర్వాత వచ్చి మాట్లాడదాం అనమాట. సో ఇక్కడ ఉండేటి కూడా నెల్లూరు పల్లా అండి. ఇది కూడా నెల్లూరు జోడిపి టాప్ పొట్టేలు. ఇది కొంచెం సైజు పెద్దదే, వయసు కూడా కాస్త పెద్దదే ఉన్నట్టుంది. సో దాని తర్వాత మనుషులు అయితే లేరు దీనికైతే. తర్వాత ఉన్న వాళ్ళని ఫస్ట్ మాట్లాడదాం, ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. సో చూస్తే ఇదైతే వ్యాపారం అయితే అవుతా అన్నట్టుంది. ఏం చెప్తారు? ఏం చెప్పారు అన్న ధర? ఏం చెప్పారు దీన్ని? ఇరవై ఏడు. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళు. రెండు చూస్తే ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అండి. రెండు పళ్ళుగా చెప్తున్నాడు. రెండు పళ్ళు అంటే టూ ఇయర్స్ ఏజ్ గ్రూప్. ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇప్పుడు చూడొచ్చు, టాప్ క్వాలిటీలో ఉన్న నెల్లు చూడిపోయింది. హాయ్, యాడా
ఏడా మీ ఆయన అమ్మేసి గమ్మున వచ్చేసి నిన్న సొంత angallu
ఎప్పుడు నేను వస్తాను, నిన్నే దారాడుతున్నాడు నిన్ను.
నా పేదలు లేదు.
ఆ పెదాన్ని కూడా తేలా ఈరోజు. సో చూస్తే ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు దీన్ని. ట్వంటీ సెవెన్ థౌసండ్, ఇరవై ఏళ్ళ రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. చెప్పేది ఫిక్స్ రేట్ కాబట్టి కాస్త తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట. సో దీన్ని వెయిట్ మీటు మాట్లాడుకుంటే అన్న ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాను అన్న నీ అంచనాకి? ఇరవై ఇరవై రెండు రావచ్చు అనుకుంటాం. So friends twenty twenty two అట్లా మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు అండి. ఇరవై ఇరవై రెండు కిలోల మీట్ అయితే చెప్తున్నాడు. సో కాస్త ఒక కిలో ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. సో అదే అనమాట, ఇరవై రెండు కిలోలు చెప్తున్నాడు. ఇరవై ఏడు వేల రూపాయలు అయితే ట్వంటీ సెవెన్ చెప్తున్నాడు. ట్వంటీ సెవెన్ ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి కాస్త తగ్గే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాము టాప్ క్వాలిటీలో ఏమున్నాయనేసి. సో ఇక్కడ ఒకటి పెద్ద పోటీలు అయితే ఉంది. ఏం చెప్తారో కనుక్కుందాం. ఏం చెప్పారన్నా? ఏం చెప్తాను రా?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు?
వాళ్ళు అయింది.
పళ్ళు అయిపోయింది. ఆరు పళ్ళు అయిపోయిందా? ఫ్రెండ్స్ చూస్తే ఇది పళ్ళు అయిపోయింది అంటండి. ఆరు పళ్ళు అయిపోయింది అన్నమాట. ఆరు పళ్ళు అయిపోతే ఇంకా గడ్డలు వేస్తుందనే లెక్క. సో ఫోర్ ఇయర్స్ అబో, నాలుగు సంవత్సరాల పై మాట దీనికి. సో ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు అండి. ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు? ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాడు? ఓ ఏమో ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాడు? కొమ్ములకి అయినా మెడకేయాల్సిందే. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావా? సో ఫ్రెండ్స్ చూస్తే ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు. అంత అన్నకు వినపడలేదు అనుకుంటా ఎన్ని కిలోలు రావచ్చు అనేసి. సో అది వచ్చి దగ్గర దగ్గర ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోలు పై మాట అండి. ఇరవై ఐదు కిలోల పైన రావచ్చు అనుకుంటున్నాను. ట్వంటీ ఫైవ్ అబో రావచ్చు. సో చూద్దాం, దాని తర్వాత నెక్స్ట్ చూద్దాం ఏం చెప్తారో ఏమని అనుకుందాం. ఇది వచ్చి పెద్ద సైజు పొట్టేలు. ఏం చెప్పారన్నా?
ఇరవై తొమ్మిది చెప్తున్నా.
ఇరవై తొమ్మిది చెప్పారు. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఆరు బళ్ళు చెప్తున్నారు అంటే ఫోర్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ అండి. ట్వంటీ నైన్ ఇరవై తొమ్మిది రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. అన్న ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు అంచనాకే?
ఇది thirty thirty five five
thirty plus ముప్పై ముప్పై ఐదు మధ్యలో వస్తుందంటావు. ఫ్రెండ్స్ చూస్తే ముప్పై ముప్పై ఐదు కిలోల మధ్యలో అయితే వస్తుంది అంటున్నాడు.
నయం.
మీట్ అండి thirty thirty five below, thirty above thirty five below meat purpose అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే ఆ రేటు ఉంది. సో ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాబట్టి కాస్త తగ్గించే అవకాశం అయితే ఉంది. చూడొచ్చు, పొట్టేలు అంతా పెద్ద సైజు పొట్టేలు అంటే ఇది ముప్పై కిలోల పై మాట చెప్తున్నాడు. సో దాని తర్వాత అయితే నెక్స్ట్ చూద్దాము మనం. ఇంకా
నలభై
టాప్ క్వాలిటీలో ఉన్న పొట్టేలు చూసిన తర్వాత బ్యాచ్లు అయితే చూద్దాం మనం. దాని తర్వాత వచ్చి ఇది కూడా టాప్ క్వాలిటీ అండి, పెద్ద పొట్టేలే, పెద్ద సైజు పొట్టేలు. ఏం చెప్తారు బ్రో?
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు. పళ్ళు వేసిందా? ఎన్ని బళ్ళు? రెండు బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. రెండు బళ్ళు చెప్తున్నాడు అంటే రెండు బళ్ళు అంటే టూ ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఉంది. రెండు రెండున్నర సంవత్సరం మధ్యలో అయితే ఉందన్నమాట. ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇరవై ఎట్టాయిరం రూపాయలు చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు నీ అంచనాకే? ముప్పై కిలోలు వస్తుందా మీట్?
ముప్పై ఐదు, ముప్పై రెండు, ముప్పై ఐదు లోపల.
ముప్పై ఐదు లోపల, ముప్పై పైన ముప్పై ఐదు లోపల వస్తుంది అంటావు మీట్. ఫ్రెండ్స్ చూస్తే ఇది మీట్ పర్పస్కి ఎత్తుకుంటే మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో అయితే వస్తుంది అంటారు, వస్తుందని చెప్తున్నాడు అనమాట. సో చూడొచ్చు, ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు, ముప్పై కిలోల మీట్ అయితే చెప్తున్నాడు అండి. కాస్త ఇటో అటో ఉండొచ్చు.
మీట్ అయినా తగ్గచ్చు, కాస్త రేటు కూడా తగ్గచ్చు అనమాట. సో దాని తర్వాత చూద్దాం. నెక్స్ట్ అయితే నెల్లూరు జుడుపులో ఉన్న టాప్ పొటేలు అయితే చూద్దాం. దీని తర్వాత ఈ పొటేలు అయితే ఉంది. బ్రో ఏం చెప్తారు బ్రో?
థర్టీ వన్ చెప్పినా బ్రో.
ముప్పై ఒకటి. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ వన్ థౌసండ్ అయితే చెప్తానండి దీన్ని చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ముప్పై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు. సో రెండు బళ్ళు అంటే టూ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో చెప్తున్నాడు అండి చెప్పడం. యావరేజ్గా అది రేటు ఫిక్స్ రేట్ ఏం కాదు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాను బ్రో? ముప్పై మూడు ముప్పై ఐదు మధ్యలో అట్లా వస్తుందంట. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ థర్టీ ఫైవ్ బిలో చెప్తాను అండి. ముప్పై ముప్పై ఐదు కిలోల మధ్యలో అయితే చెప్తున్నాడు మీటు చెప్పడం, వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో ఈ పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఇవి ధరలు. సో ఇక్కడైతే వ్యాపారం జరిగినట్టున్నాయి. ఏం రేటుకైనా ఏమనేది మనం కనుక్కుందాం.
ఇక్కడ మాట మాట్లాడదు ఎందుకు, మన రైతు మీద ఇంకా తీసుకో, నా మీద అభిమానం తీసుకోలేదు వెయ్యాలి తట్టే. ఎందుకంటే నా రైతు కాబట్టి నువ్వు
ఏదే ఏదైనా బేరమా? ఏది బేరమా? ఏం రేటుకైందా?
ఏదో మా గుడికి లేదా.
ఫ్రెండ్స్ చూస్తే పదిహేడు పదహారు మధ్యలో అయితే వ్యాపారం జరుగుతుందండి. ఇది ఈ పొటేలు చూడొచ్చు. ఇదైతే సిక్స్టీన్ థౌసండ్ ఆ విధంగా అయితే వ్యాపారం జరుగుతాయి. ఇవంతా కూడా వన్ ఇయర్ ఏజ్ గ్రూప్ లోపల ఉన్నాయండి. అంతా పల్లె వేసి లేదు. సో యావరేజ్ కూడా పదహారు పదిహేడు ఆ మధ్యలో అయితే వ్యాపారం జరుగుతున్నాయి. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ విధంగా అయితే అనమాట. సో దాని తర్వాత చూద్దాం. పెద్ద పొట్టేలు బ్యాచ్లు కూడా ఉన్నాయి. బ్యాచ్లు కూడా మనం అడుగుదాము. చూస్తే అంతా కూడా
రోజు ఫోటో తీసుకొని పోతావా?
మిమ్మల్ని చూపించడానికి వచ్చింది.
ఒకదాని ఇచ్చే కదా.
ఏ చెప్తానా జత?
జత ముప్పై వేలు చెప్తాడా?
రెండునా? రెండు చూస్తే థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడండి ఈ జతనే.
పోయి ఫోటో పెట్టు.
ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ రెండు పొట్టేళ్ళు. అంతా కూడా ఒక సంవత్సరం లోపల ఐదు ఏజ్ గ్రూప్ అంటే. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము ఆ దేవపట్నం నుంచే.
దేవపట్ల నుంచి వచ్చారా? ఇవంతా పళ్ళు వేసినాయా?
పళ్ళు వేయలేంగా.
సంవత్సరం లోపల పిల్లలు. ఒకటి పదహైదు వేలు చెప్తున్నావు. ఒకటి పదహైదు వేలు పొట్టేలు చెప్తున్నావు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు నీ అంచనాకి?
ఎన్ని కిలోలు మేము తూకం వేసేది లాటు మాట.
అట్లా కాదన్నా, ఒక అంచనాకి ఓ పదహైదు కిలోలు పడచ్చా, పన్నెండు కిలోలు పడచ్చా?
పన్నెండు జాగ్రత్తగా పదహైదు పద్నాలుగు తక్కువ ఉండవా?
అదే నేను అడుగుతాడా, ఎన్ని పడుతుంది నేను అడుగుతాడా?
పదహైదు కాపక్కనే.
పదహైదు పైన పడుతుంది అంటావు. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీన్ కిలో మీట్ పర్పస్ అయితే చెప్తానండి. ఇంకా లైవ్ వెయిట్ వచ్చి ముప్పై ముప్పై రెండు ఆ విధంగా చెప్తున్నాడు. చెప్పడం అయితే ఒక్కొక్కటి పదహైదు వేలు, జత వచ్చేసరికి ముప్పై వేలు అయితే చెప్తున్నాడండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట.
నన్ను కూడా జవాబు ఈడియాలు అన్నీ కూడా పెట్టి ఈడియాలో.
నా ఇన్ని కూడా పెడదామన్నా. ఏ ఊరు నుంచి వచ్చారు?
నెల్లూరు నుంచి వచ్చామా,
నెల్లూరు నుంచి వచ్చారా? ఏం తెచ్చారు?
చాలా కొందామని వచ్చాం.
కొందామని వచ్చారా? ఏం పొటేన్లా లేకపోతే పెద్ద సైజు పొటేన్లా?
పొట్టేళ్ళ పొట్టేళ్ళ కొన్నాం.
ఎట్లా ఎట్లా మార్కెట్?
రేజింగ్లో ఉన్నాయి
రేట్లు ఎక్కువ ఉన్నాయా? ఏమన్నా చూసిరా?
రేట్లు ఎక్కువ. చూసే వీటినే బేరం ఆడుతున్నాం.
మళ్ళా ఎంత మీరు ఎంతకు అడిగారు?
మళ్ళా అంటే వాళ్ళు మేము ఇరవై ఐదు అడిగాం.
ఇరవై ఐదుకి అడిగారు. ముప్పై చెప్తారు, ఇరవై ఐదుకి అడిగారు. ఈ జత
మొత్తం లాట్ మీద.
మొత్తం లాట్ మీద అంతా మొత్తం కట్ట మీద ఇరవై ఐదు వేలు కడుతున్నారు. సో
నేను బోల్టా లేవు
చూడండి అన్న, ఏదో వ్యాపారం అయితే మొత్తం కట్ట తీసుకుంటారంట.
అడుగుతాను పా, ఇరవై ఆరు అడుగుతాను, మీ ఇరవై ఎనిమిది ఏమంటాను,
ఇరవై ఎనిమిది కడుతున్నారు, ఇరవై ఆరు కడుతా వాళ్ళు అడుగుతున్నారు.
ఇరవై ఎనిమిది చెప్పినాము.
మీరు ఇరవై ఎనిమిది చెప్పారు, వాళ్ళు ఇరవై ఆరు కడతారు. రెండు వేలు తేడా ఉంది. ఏదో కాస్త ఇటు అటు చూడండి, వాళ్ళు దూరం నుంచి వచ్చారు, బయట నుంచి వచ్చారు.
ఇరవై
పది రూపాయలు అట్లా కాదు, అట్లా కాదు, బయట వాళ్ళు అంటే పది రూపాయలు మీరు పది రూపాయలు ఇటు అటు ఇవ్వాలి.
అదే ఇరవై ఏడు చేసి తోలుకో బాగున్నాంపా.
ఎందుకంటే ఎక్కువ లాభం పెట్టుకోవద్దండి, మీరు ఎక్కువ లాభం పెట్టుకోవద్దండి.
ఇరవై ఏడు చేసి తోలమన్నాంపా.
ఎక్కువ పోయేటప్పుడు ఒకటి ఒకటి వ్యాపారం చేసేటు ఓకే, ఒకటైతే ఎక్కువ లాభం అడగండి. చాలా అడిగినప్పుడు ఏం చేస్తారంటే పది రూపాయలు మీ కష్టం పెట్టుకొని ఇచ్చేయాలా అని చెప్తాను నేను.
ఫోటోలు బాగా పడయా యూట్యూబ్లో ఫోటోలు బాగా పడే.
కాబట్టి
తువాలు బాబాయ్
యూట్యూబ్లో పెడుతున్నారు వీళ్ళు.
వీళ్ళు మొత్తం తీసుకునేటప్పుడు పది రూపాయలు తగ్గించండి, ఏమో అడగండి.
యూట్యూబ్లో మీరు యూట్యూబ్లో వస్తారా?
చూడండి, ఏదో పది రూపాయలు తగ్గించి ఇవ్వండి. బయట వాళ్ళకు పది రూపాయలు తగ్గించి ఇవ్వాలి, వాళ్ళు మళ్ళీ రావాలి కదా మన మార్కెట్కి.
ఏడోళ్ళకైతే ముప్పై చెప్తాను, వాళ్ళకి ఇంకా లోపల చెప్పినాము.
వాళ్ళు గూ వాళ్ళు నెల్లూరు నుంచి అంటే gudur మార్కెట్, దీని అమ్మ మొగుడు అది. అక్కడ మార్కెట్లన్నీ చూసుకొచ్చారంటే వాళ్ళు పది రూపాయలు తక్కువ ఉంటాయని ఇక్కడికి వచ్చేది ఏమన్నా అంతే కదా.
ఆడికి కూడా పోయినాము మేము కూడా.
కాబట్టి పది రూపాయలు మీరు ఈసారి ఇవ్వండి, ఇంకోసారి కాబట్టి పది రూపాయలు తీసుకోవచ్చు.
ఏం వాడు ఏం రాడు ఏం రాడు ఆయన రాలే వీళ్ళ కలికిరి
నేను బాగా దూరం కదా, ఎవరి మీద అంత దూరమా? కలిగిరి, సుండుపల్లి, పుంగనూరు. లేదు నన్ను నేనెందుకు చెప్పినా, నన్ను నా మీద భలే చెప్తావు నువ్వు. ఫ్రెండ్స్ సేవ్ అయితే వ్యాపారం అయితే అయినట్టు ఉన్నాయి. సో ఏం రేటుకి అయినాయి ఏమని కనుక్కుందాం. ఎవరైనా మీనా ఏం రేటు చెప్పారు, ఏం రేటుకి అయిపోయినట్టు ఉన్నాయి?
మాయనా ఇరవై తొమ్మిది తెగినా
ఇరవై తొమ్మిది తెగిపోయినాయి జత. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ నైన్ థౌజండ్కి అయితే వ్యాపారం అయితే అయిపోయినాయి అనమాట. చూడొచ్చు, ఇరవై తొమ్మిది వేలకి అయితే అయినాయి అనమాట. అప్పుడు యావరేజ్గా దగ్గర దగ్గర ముప్పై వేలు అయితే పడింది. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలతో ఒక్కొక్క పొట్టేలు అయిపోయింది అంతే కదా. ఎన్ని పొట్టేలు ఉన్నాయి మొత్తం?
పన్నెండు
పన్నెండు పొట్టేళ్ళు. ఎన్ని కిలోలు రావచ్చు? పళ్ళు వేసినాయా?
అని పల్లె వేసిన పుట్టిన పళ్ళు ఆడేసిండే వేసిండే ఆడేసినాయా పళ్ళు ఏంటికి వేసినాయి అంతే సంవత్సరం పిల్లలు ఏంటికి వేసినాయా?
పళ్ళు వేసిన పొట్టేళ్ళే. పళ్ళు అంతా సంవత్సరం ఒకటి లేదు, అంతా సంవత్సరం పిల్లలే.
సంవత్సరం పిల్లలు అంతా వేసింటాయి.
ఒకటో రెండు ఒకటో రెండు వేసినాయి, కొన్ని
సంవత్సరం పిల్లలు అంతా అని ఒకే రకం ఉండాలంటే
ఉండవు ఉండవు ఉండవులే. కట్లో ఒకటి ఇట్లా ఒకటి అట్లా ఉంటుందిలే.
ఒకటి ఎట్లా ఒకటి ఇట్లా ఉంటాయి.
సో ఫ్రెండ్స్ ఇదే అనమాట. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలతో అయితే ఫైనల్ వ్యాపారం అయితే అయిపోయిందండి ఈ బ్యాచ్లో.
ఫైనల్ వ్యాపారం
ఫైనల్ వ్యాపారం ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నా? ఒక అంచనాకు ఒక పొట్టేలు ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటా?
ఇరవై పైన వస్తుంది.
ఇరవై కిలోల పైన వస్తుందంట. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ కిలో మీట్ పర్పస్ అయితే చెప్తున్నానండి. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలతో అయిపోయింది. కాస్త మీట్ కూడా కొంచెం తగ్గచ్చు. సో ఫైనల్ రేట్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అనమాట. సో దాని తర్వాత మనం ఆ టాప్ క్వాలిటీలో పొట్టేళ్ళు చూసినాము. అవి రేటు ఏం చెప్తారో ఏమో అనుకుందాం. ఇక్కడ నెల్లూరు పల్లా ఒకటి అయితే ఉందండి. ఏం చెప్తారో ఏమో అనుకుందాం. అన్నా అమ్మేసారా ఉండదనా?
ఉన్నదనా?
ఏం చెప్తాను అన్నా? ఇరవై మూడు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తానండి. నెల్లూరు పల్లా అండి, చూడొచ్చు. ఇరవై మూడు వేల రూపాయలు పల్లేసిందానా? రెండు బలతో ఉందా? ఫ్రెండ్స్ చూస్తే రెండు బలతో ఉందంట. అంటే రెండు సంవత్సరాల ఏజ్ గ్రూప్ అండి ఇది. ఇరవై మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో కాస్త తగ్గించే అవకాశం అయితే ఉందన్నమాట.
దాని తర్వాత ఆడ పొట్టేళ్ళు చూసినాం కానీ ఆడ మనిషి అయితే లేరు అనమాట. ఇవి చూడొచ్చు, ఇవి మనం మాట్లాడుకుందాము. సో ఇది నెల్లూరు పల్లా పెద్ద సైజు పొట్టేలు అండి. ఇది నెల్లూరు జోడిపి పెద్ద సైజు, రెండు బిగ్ సైజ్ అండి. చాలా బిగ్ సైజ్, కింగ్ సైజ్ పొట్టేలు ఇవి. ఇవి అయితే ధర ఏం చెప్తారు ఏమని కనుక్కోవచ్చు.
తమ్ముడు అన్నవి తమ్ముడు
ఆయన అదే మనిషి లేరేం చూస్తాడ. అమ్మేసావా? ఉండయా?
ఉన్నాయి నేను
ఉండయా. అంత ఎంత ఏజ్ గ్రూప్ ఇవి? ఎన్ని పళ్ళు వేసినాయా?
నాలుగు పళ్ళకు వచ్చినాయి.
ఇదే నాలుగు బళ్ళు, అది నాలుగు బళ్ళు, రెండు పెద్ద కాడిద్దుల మాదిరిగా ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత? ఒకటి ఏం చెప్తావు?
డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు జత.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు. ఒకటి ముప్పై ఏడు ముప్పై ఏడు ఫ్రెండ్స్ చూస్తే ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడండి.
ఏడున్నర ముప్పై ఏడున్నర
దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో అన్ని పళ్ళు అయితే వేసినాయి అనమాట. నాలుగు పళ్ళుతో ఉన్నాయని చెప్పాడు. ఎన్ని కిలోలు అంచనా కన్నా? ముప్పై కిలోలు దాటుతుంది కదా
డెబ్బై కిలోలు వస్తుంది.
రెండు కలిపి. ముప్పై ఐదు కిలోలు అని చెప్తానండి చెప్పడం. థర్టీ ఫైవ్ అబో మీట్ అయితే చెప్తున్నాడు. రెండు కలిపి సెవెంటీ కిలో మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు. సెవెంటీ థౌజండ్ అయితే చెప్తున్నాడు అండి. డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. డెబ్బై ఐదు కిలోలు అయితే మీట్ చెప్తున్నాడు. ఇప్పుడు కిలో వెయ్యి రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. సో చెప్పింది ఫిక్స్ రేట్ కాదు కాబట్టి తగ్గించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇవైతే కూడా అంతా ఒక నాలుగు బోళ్ళు అనమాట. దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అబో ఉండే పొట్టేళ్ళు. ఇవైతే టాప్ పొట్టేళ్ళు అనమాట ఈ వారం అనమాట. సో అదే అనమాట ఈరోజు మన మార్కెట్ pileru టాప్ క్వాలిటీ పొట్టేళ్ళ మార్కెట్ అయితే చూసాము. ప్రతి ఒక్కటి మనం అయితే చూసాం అనమాట. సో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. యావరేజ్ ఎత్తుకుంటే కిలో ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో అయితే పోతుందండి. ఎనిమిది వందలు వెయ్యి మధ్యలో అయితే పోతుంది. ఈ వారం ఉన్న పొట్టేలు అయితే ఇది అనమాట. దాని తర్వాత వచ్చి చిన్నపిల్లలు మూడు నాలుగు ఐదు ఆరు నెలలు చిన్నపిల్లలు అయితే మనం మాట్లాడదాం. దాని తర్వాత మేకలన్నీ చూద్దాం. మీరు చేయాల్సిన పనుల ఈరోజు pileru మార్కెట్కి వచ్చాం కాబట్టి మీరు చేయాల్సిన పనుల ఫోన్ ఎత్తుకున్నారంటే మన వీడియోలు వస్తూనే ఉంటాయి అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. ఓకే, thank you అండి.